ఉమ్.
అన్నాడా లేదా?
ఇప్పుడు ఆ ఆ యొక్క పనిష్మెంట్ అనేది ఇచ్చాడండి దేవుడు.
ఏమండి అన్నాడా లేదా? ఆ పనిష్మెంటే, ఆ పనిష్మెంట్ యెహోవా చేశాడా లేదా?
ఆ, ఆ, చేశాడు అనుకోండి. ఆ,
రైట్ రైట్. ఇంకా అదే నేను చెప్పింది అదే. ఇప్పుడు కాదయా, నువ్వు నేను సూటిగా చెబితే నువ్వే ఊరు మొత్తం తిప్పుకొని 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 చెప్పావు, అంతే తేడా.
ఉమ్,
అంటే యెహోవా అనే ఆయన బ్రోకరు.
ఉమ్,
వాడికి ఏంటంటే దావీదు ఆడి కమిషన్ ఇవ్వలా యెహోవాకి.
ఉమ్.
ఈ సోలమన్ అనేవాడు కమిషన్ ఇచ్చాడు కాబట్టి వాళ్ళ పిల్లల్ని పండబెట్టాడు. నిరోధు కూడా సప్లై చేశాడో లేదో నాకు తెలియదు, సప్లై చేసి ఉండొచ్చులే. అక్కడ ఇజ్రాయెల్లో మరి అది కొంచెం అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశం కాబట్టి నిరోధు కూడా ఇచ్చి ఉండొచ్చు. ఆ సంగతి మనకు తెలియదు. నిరోధులు ఇచ్చాడో లేదో మరి నా సార్ సింహ గారు నిరోధులు ఇచ్చాడా లేదంటావా?
చాలా చాలా విషయాల్లో మీకు కన్ను మరుగున అయినాయండి. చాలా విషయాల్లో మీరు పాస్టర్
ఏమండి నువ్వు ఒప్పుకున్నావు, ఇంకా నేనేం చెప్పలేను. నువ్వే ఒప్పుకున్నావు, అవునండి యెహోవానే పండబెట్టాడు, యెహోవానే పండబెట్టాడు అని మీరు ఒప్పుకున్నారు.
పాస్టర్ కాదు, మీరు పాస్టర్
ఇంకా మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఒప్పుకున్న తర్వాత ఇంక నేను ఏం మాట్లాడకూడదు ఇంకా.
యెహోవా పని యెహో- యెహోవా ఎప్పుడు అట్లా అపవిత్రమైన కార్యం చేయడు ఆయన.
అరే బాబు నువ్వే కదా శిక్ష చేసిందే ఆయన అన్నావు కదా, పనిష్మెంట్ అన్నావు కదా.
మీరు ఒక బైబిల్ పట్టుకొని ఒక భాష పట్టుకొని
అరే అది ఒక బైబుల్ ఒక భాష ఏందా బాబు? లోతు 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 కూతుళ్ళ సెక్స్ కూడా కారణం యెహోవానే.
ఉమ్, కాదు, అది మీకు అర్థం కాలేదు.
తర్వాత ఓ సార్ నేను చెప్పేదేనండి, లోతు లోతు కూతుళ్ళ సెక్స్ కూడా కారణం అతనే, యెహోవానే.
No, first first of all
ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో చెప్పేదేనండి, సొమ సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు లోతు కూతుళ్ళు లోతు అల్లుళ్ళు ప్రశాంతంగా కాపురం చేసుకుంటుంటే అక్కడికి దేవదూతను పంపించి ఈ ఇక్కడ పాపం జరిగింది, వీళ్ళందరినీ మేము చంపేస్తున్నాం, యెహోవా చంపమన్నాడు, నువ్వు ఒక్కడివే పరిశుద్ధుడు కాబట్టి లోతు నువ్వు తప్పించుకో, నీ కుటుంబాన్ని తప్పిస్తావని చెప్పి ఆ దేవదూతలు వచ్చి చెప్పారా లేదా?
first of all
ఆ
అవును.
అక్కడ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నిప్పుల వర్షం కురిపించి గంధకం కురిపించి మలమల మార్చి చంపాడా లేదా యెహోవా?
ఉమ్, అవును.
అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఆ అవునా కదా?
అవును.
అవి మొత్తం మలమల మార్చేసి చంపింది యెహోవానే కదా,
ఓ, ఉమ్,
అవునా?
అవునండి.
ఆ రైట్. అక్కడ ఇద్దరు అల్లుల్ని కూడా చంపేశాడు కదా, లోతు అల్లుల్ని.
అవును.
రైట్. ఇప్పుడు లోతు, లోతు కూతురు ఇద్దరు, తన లోతు భార్య నలుగురు అక్కడి నుంచి తప్పించుకుంటూ పోతున్నారా లేదా?
అవును.
తప్పించుకుంటూ పోతుంటే ఆ గంధకం కురిపించి ఆ నిప్పుల వర్షంలో వాళ్ళు కాలిపోతా ఉంటే వాళ్ళ ఆర్తనాదాలకి చలించిపోయినటువంటి లోతు కూతురు, లోతు లోతు భార్య వెనక్కి తిరిగి చూసిందా లేదా?
ఉమ్. ఉమ్. అవును.
వెనక్కి తిరిగి చూసినందుకు పనిష్మెంట్ గా ఆమెని ఉప్పు స్తంభం చేశాడా లేదా యెహోవా?
అవునండి.
రైట్. ఇక్కడ ఏం ఏం చేసిన తప్పేంటి?
ఉమ్.
అక్కడ జరిగేటటువంటి ఆ ఆర్తనాదాలు, వాళ్ళు కాలిపోతా ఉంటే మానవత్వంతో చలించిపోయి, అయ్యో నా తోటి వాళ్ళు చచ్చిపోతున్నారే, మలమల మాడిపోతున్నారే, యెహోవా చంపేస్తున్నాడు, వాళ్ళు వాళ్ళ ఆర్తనాదాలు విని ఏం జరుగుతుందా అని అటు చూసింది.
ఉమ్. ఉమ్.
అదే కదా ఆమె చేసిన పాపం,
ఉమ్. ఉమ్.
చచ్చిపోయింది. అక్కడ ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ నుంచి లోతు లోతు కూతుళ్ళు ఇద్దరు ఒక గృహలోకి వెళ్ళారా లేదా?
ఉమ్. అవును.
కొంతకాలం తర్వాత పెద్ద ఆవిడ ఏమంది, మనము ఆ లోక విధానము చొప్పున పోవుటకు ఈ పరపురుషుడు ఎవడూ లేడు, కాబట్టి ద్రాక్షరసం స్థాపించి మన తండ్రితో శయనించి పిల్లల్ని కందామని చెప్పి పెద్ద ఆవిడ చెప్పిందా లేదా?
ఉమ్. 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 అవును.
ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమంది, లోకరీతిగా పోవుటకు పరపురుషుడు ఎవడూ లేడు ఈ లోకంలో అంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, అరే కాదమ్మా, మన మొగుళ్ళు ఉంటే మన మొగుళ్ళతో సెక్స్ చేసి పిల్లలు కనవచ్చు, కానీ లో మన మన మొగుళ్ళని యెహోవా చంపేశాడు,
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనకు అందుబాటులో ఎవరు లేరు.
ఉమ్.
మనకున్నది ఒక మొగ దిక్కు ఎవరు, మన తండ్రి మాత్రమే ఉన్నాడు. కాబట్టి
ఉమ్.
మనం ఈ కామాగ్ని చల్లార్చుకోవాలంటే, పిల్లల్ని కనాలంటే మన తండ్రి తప్ప ఇంకొకడు లేడు అని భావన. అవునా?
అవునవును. అవును.
అవునా? Okay, right. ఇప్పుడు ఈ లోతుకి ద్రాక్షరసం స్థాపించారా లేదా లోతు కూతుళ్ళు?
ఉమ్. ఉమ్. అవును, స్థాపించారు.
లోతుకు లో ద్రాక్షరసం స్థాపించిన తర్వాత లోతు సెక్స్ చేశాడా లేదా?
చేశారండి.
అయిపోయింది. ఇప్పుడు ఈ లోతు కూతుళ్ళకే కనుక అల్లుళ్ళు ఉంటే, తన మొగుళ్ళు ఉంటే తన తండ్రితో సెక్స్ చేస్తారా?
ఉమ్. చేయరు.
రైట్. ఇప్పుడు ఈ అవకాశం కల్పించిన వాడు ఎవడు?
ఉమ్.
యెహోవానా కాదా?
కాదు.
నాయన దండం రా బాబు. ఇప్పుడు లోతుకి, లోతు కూతుళ్ళకి సెక్స్ చేయాల్సిన కర్మ లేదు.
<chuckles> ఆ, మీరు అట్లా అంటే ఒక దొంగతనం,
ఎందుకంటే బాగా మందు తాగించి సెక్స్ చేశాడు లోతు. లోతు సెక్స్ చేసిన తర్వాత లోతుకి తన కూతుళ్ళకి సంతానం కలిగిద్ది.
ఒకడు దొంగ.
వాళ్ళని అమోనీయులకి మోయేబులకి మూల పురుషుడిగా దీవిస్తాడు యెహోవా.
అవును. ఉమ్.
అవునా?
అవును,
ఒరే నా ఇప్పుడు మరి సొదొమ గొమొర్రా పట్టణంని ఎందుకు నాశనం చేసినట్టు యెహోవా చెప్పు?
అది చెప్పాలా, ఇంత చెప్పినాక అది అది కూడా మీరే చెప్పాలా.
రైట్, అక్కడ ఏదో పాపం జరిగిందని అక్కడ అంతా కాల్ చేశాడు ఆయన, అవునా? ఇప్పుడు లోతు లోతు కూతురుతో సెక్స్ చేయటం పాపం కదా?
పాపమే, భయంకరమైన పాపమే.
మరి ఎందుకు వీళ్ళిద్దరిని చంపలేదు? పైగా వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల్ని దీవించాడు, మీరు అమ్మోనీలకి మోయేబులకి మూల పురుషులుగా వర్ధిల్లుతారని.
వర్ధిల్లుతారా నిండా వాళ్ళని చెప్పించిండ్రా? మీరు చదివినారా వాక్యము?
ఒరే నాయన, వాళ్ళు చావాలి కదా, వర్ధిల్లుతారు అని చెప్పి చెప్పించడం ఏంది? మీరు అమ్మోనీలకి మోయేబులకి మూల పురుషులు అవుతారన్నాడు అతను.
నేను నేను మిమ్మల్ని సార్ అంటున్నాను, అయ్యగారు అంటున్నాను, మీరు అరే నాయన
కాదండి, నేను అయ్యగారిని, అయ్యగారు నేను పాస్టర్ని ఏమైనా అనొచ్చు, పాస్టర్ అనేవాడు విశ్వాసం ఏమైనా అనొచ్చు, నీకు అర్థం కావట్లా?
నేను కూడా పాస్టర్ని.
ఇది బైబుల్ యొక్క సిద్ధాంతం, బైబుల్ యొక్క ఆ హక్కు అది. ఇప్పుడు పాస్టర్కి విశ్వాసులు బానిసలబ్బా, నీకు అర్థం కాదు ఏంటంటే పాస్టర్లకి విశ్వాసులు బానిసలు, మీరు నా బానిసలు కాబట్టి బానిసలుగా ఉండండి మీరు.
లేదు లేదు, అది ఎక్కడ లేదు లేదు, ఎక్కడా లేదు
ఆ లేదు నేను పాస్టర్ ఎక్కడైనా ఉంది, ఎందుకు లేదు?
లేదు లేదు లేదు.
ఇప్పుడు బైబుల్ దేవుడే అంటాడు కదా, మీ మీ బానిసల్ని మీ బానిసల్ని తలగొట్టి చంపండి, వాళ్ళని చంపాలంటే వాళ్ళు ఒక మూడు రోజులు బతికే విధంగా పగల తల పగల కొట్టండి, ఎమ్మన్నే చచ్చే విధంగా మీరు మీ బానిసల్ని చంపొద్దని అన్నాడా లేదా?
ఏం మీకు ఒకే ఒక్క థర్టీ మినిట్స్ నాకు అవకాశం,
చెప్పేదేనండి, మీరు మీరు చెప్పేదేనండి, మీరు మాకు, మేము పాస్టర్లు, మీరు విశ్వాసులు, మీరు మా బానిసలు, మేము చెప్పిందే మీరు వినాలి.
ఒక ముప్పై ముప్పై సెకండ్ నాకు అవకాశం ఇవ్వండి.
మేము దశం భాగం ఇయ్యమంటే ఇయ్యాలి, మేము ప్రత్యేక కానుకలు ఇమ్మంటే ఇయ్యాలి, మేము మీ ఆస్తులో భాగం ఇయ్యాలంటే ఇవ్వాలి, లేదంటే మీరు నాశనం అయిపోతారు. మిమ్మల్ని దేవుడు నాశనం చేస్తాడు, మీ కొంపల మీద ఆ అగ్నికిలు కురిపిస్తాడు, మీ కుటుంబాలు అన్నీ నాశనం అయిపోతాయి.
ఒక ముప్పై ఒక ముప్పై ముప్పై సెకండ్
ఎందుకంటే మీరు పాస్టర్లు ఎదురెత్తున్నారు. అసలు మీకు ఎంత దమ్ము ధైర్యం ఉంటే ఒక పాస్టర్ దగ్గర నువ్వు ఇంతగా మాట్లాడుతున్నావు అంటే, యెహోవాని నువ్వు నువ్వు నన్ను కాదని నన్ను ఎదురెత్తున్నావు అంటే నువ్వు యెహోవాని ఎదిరించినట్టే.
ఓకే ఓకే,
ఎందుకంటే నేను ఒక పాస్టర్గా, ఒక యెహోవా ప్రతినిధిగా ఉన్నాను.
ఒక నిమిషం అండి.
నేను బానిస అనేవాడు
మంచిదే,
అయ్యా పాస్టర్ గారు, అయ్యా పాస్టర్ గారు,
బానిసగా ఉండాలి. నా కోపం వస్తుందండి, నా కోపం వస్తుంది. నా దగ్గర నా బానిస మాట్లాడితే నా కోపం రాదండి. బానిస ఉన్నవాడు బానిసగా ఉండాలి.
అవునండి, అవును అవును వాస్తవమే.
మంచి
కానీ ఒక్క నిమిషం మీరు కొంచెం టైం ఇస్తే, యేసు యెహోవా దేవుడు అంటే ఒప్పుకోవట్లేదు, జనాలు పిచ్చోళ్ళు అంటున్నారు, మొరబెట్టుకుని ఉంటున్నారు, వెదవల్లారా అంటున్నారు. అది చెప్తా మన శ్రీకాంత్ గారికి. శ్రీ ఏం పేరు పేరు అయ్యా?
చెప్పండి చెప్పండి. ఆ నా బానిసలేండి మనోడు, నా బానిస.
కాదండి, ఒక్క
మీ బాండ్స్ గారు ఓకే.
ఓకే ఓకే మాట్లాడండి.
ఒక్క ఒక్క సెకండ్ అవకాశం ఇస్తారా? ఒక్క
అయ్యా బాండ్స్ బాండ్స్ గారు, ఇక్కడ
ఒక్క మాటకి అవకాశం ఇస్తారా నాకు?
ఇగో బాని
యెహోవా ఏమంటున్నాడంటే కూడి
నాకు
బానిసలా నువ్వు బానిసలా విను అంతే, నీకు ఎక్స్ట్రాలు మాట్లాడడానికి లేదు. యెహోవా ప్రతినిధి నేను
కూడి రండి జనములలో తప్పించుకుని వాళ్ళారా, నా దగ్గరకు వచ్చి కూడుకొనండి. తమ తమ కొయ్య విగ్రహమును మోయసు రక్షింపలేని దేవతకు మొరపెట్టుకుంటున్న వారు తెలివి లేని వాళ్ళు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఏంటంటే మరి కొయ్య విగ్రహం ఎవరు మోసుకెళ్తారు కొండపైకి సిలువ ఎత్తుకుని? యెహోవా ఒప్పుకోడు. యేసు దేవుడు అంటే చంపేస్తాడు, ఇంకేం లేదు. ఇంకా దేవుడు అంటే ఒప్పుకోడు యెహోవా. మరి అటువంటి వాడికి మొరెట్టుకున్నారు, మీరు తెలివి లేని వెదవాలని చెప్పి లెక్కేసుకున్నారు అక్కడ.
ఒక్క మాట మాట్లాడిస్తారా నన్ను?
ఒకటే మాట్లాడతారా? సరే మాట్లాడండి,
ఒక్క మాట.
ఒకటే మాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్ గ్రంథం చదవాలంటే మీ అంటే మన అంటే ఒక అక్షరార్థంగా తీసుకోకూడదండి, ఒకటి ఆత్మీయంగా తీసుకోవాలా. ఇప్పుడు అక్షరముతో మనం అంటే చారిత్రాత్మకంగా మనం తీసుకున్నామంటే మనకి అంత మాత్రమే అర్థమవుద్ది. అయితే ఆధ్యాత్మికంగా తీసుకున్నామంటే మనకి చాలా లోతైన
అటువంటప్పుడు బైబిల్ అక్షరాలు రాయకూడదు, ఆత్మీయత రాయాలి. మరి బైబిల్ అక్షరాలతో ఎందుకు రాశారు మరి?
ఆత్మతో అక్షరార్థంగా రాసిందే వాక్యము బైబిల్.
అదే ఆత్మీయత రాయాలి. బైబిల్ అనేది ముందు ముందు రాయాలి, ఆత్మీయత రాయాలి, కానీ అక్షరాలతో రాయకూడదు.
అందుకే దేవుడు అందుకే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు.
అప్పుడు
ఎందుకంటే ఆత్మ అక్షరార్థముతో రాసి అది ఎవరికి అర్థమవుద్ది అంటే ఆత్మీయ
స్త్రీకి పుట్టినవాడు శుద్ధుడు శుద్ధుడు ఎట్లా కాగలడు? స్త్రీకి పుట్టినవాడు శుద్ధుడు ఎట్లా కాగలడు? యేసు దేవుడు ఎట్లా శుద్ధుడు అయ్యాడు అని చెప్పి రాసి అడిగాడు.
అది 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 మీకు ఆ ఆ మనోనేత్రం తెరవబడలే, అంతే నీకు అర్థం కాలే.
మీకు తెలుసు, మీకు మూడు మూడు సంవత్సరాల నుంచి వెళ్తున్నారు కదా, మీకు తెలుసు, మీకు తెరవబడిందా మీకు?
ఆ మనోనేత్రం మాకు తెరవబడింది కాబట్టి మాకు అర్థమవుతుంది ఆ విషయాల్లో, మీకు అర్థం కావు.
అయ్యా ధనియా ధనియాల్ గారు మీరు మాట్లాడండి, పాస్టర్ గారు. ఇంకా ఈ పిక్చర్తో వెయిట్ నాకు వేస్ట్ కానీ
మీకు మీకు అర్థం కావండి అవి.
కాదు. కాదండి, మీరు నేను పాస్టర్ని చెప్పినా కూడా మీరు వినకపోతే నేను ఏం చేయను? బానిస నువ్వు బానిసలాగా ఉండాలి, ఎక్స్ట్రా మాట్లాడొద్దు.
అలా లేదండి, అలా లేదు,
మేము చెప్పింది మాత్రం వినాలి. ఆ ఎందుకు పాస్టర్లకి విశ్వాసులు బానిసలే?
లేదు లేదు అలా లేదు, ఎక్కడ లేదు.
ఎందుకు లేదండి? ఎందుకు లేదు? ఎవరు చెప్పారు నీకు కాదని?
అది సామాన్య సమాజంలో జరిగే చెప్పండి.
పాస్టర్లకి విశ్వాసులు బానిసలు మాత్రమే. మా దగ్గర మీరు మాట్లాడడానికి లేదు. ఇప్పుడు ఈయన ఏమంటాడు, మన పౌలు ఏమంటాడు? స్త్రీలు మగవారి దగ్గర తల ఎత్తుకు కూడా నేను అనుమతించను, మగవాళ్ళ దగ్గర స్త్రీలు మాట్లాడడానికి కూడా అనుమతించను అంటాడా లేదా పౌలు?
మీకు మీకు మనోనేత్రం తెరవబడలేదండి, అందుకే మీకు అర్థం కాదు.
కాదండి, పౌలు పౌలు అన్నాడా లేదా? స్త్రీని స్త్రీ దగ్గర స్త్రీ పురుషుడి దగ్గర బానిసలా పడుండాలి, మాట్లాడడానికి కూడా అనుమతించడా?
మీకు పాస్టర్ గారు, మీకు
చెప్పేది వినండి. నేను నేను పాస్టర్, నేను విశ్వాసిని, నాకన్నా ఎక్కువ తెలియదు కదా నీకు.
ఆత్మ
నేను ఇప్పటికి నా వయ నా వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు.
ఆత్మనేత్రం తెరవబడాల.
నేను నలభై ఐదు సంవత్సర నలభై నలభై ఐదు సంవత్సరాలు నేను పాస్టర్గా ఉన్నాను.
ఏ ఏ నికల్ దేతే ఏ నికల్ దేతే ఏ నికల్ దేతే और एक सवाल लगाओ.
బాబు బాబు బానిస, నేను చెప్పేది విను బాబు.
और బ్యాగ్ లగా ఉందా?
బానిస బాబు, బానిస. హలో,
మీ మీ బానిస మీ మాట వింటలేదండి. మీ బానిస దోస్తు కట్టేసాను.
పోనీ ఇంకా మరి మాట్లాడుతున్నా ఉన్నాడులే నా బానిస.
లేకుండా పోయాడు. ఆడికి ఆడికి మనోనేత్రం తెలుసుకుంది, మీకు నాకు తెలుసుకోలేదంట. ఎందుకని మనోనేత్రం.
ఆ వాడు తెరుచుకొని ఉండమను. గేసుకి ఏసుకి దోపినట్టు ఈడికి దో దోపుతారు మనోనేత్రంలోకి.
అదే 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 వీడు చూడండి, స్ప్రేని ఓకే అంటున్నాడు, వాడు కాదంటున్నాడు.
వీడు కాదు, నా బానిస అనేవాడు బానిసగా పడి ఉండాలి కాబట్టి నాకు ఎదురు చెప్తాడు ఏంది వీడు? వీడి కొంప నాశనం అయిపోయింది, నా యెహోవా ఉగ్రత వీడి మీదకి వచ్చి వీడికి ఎయిడ్స్ వస్తుంది ఖచ్చితంగా. కావాలంటే చూడండి, ఏసుకి ఎయిడ్స్ వచ్చే చచ్చాడు, వీడికి కూడా ఎయిడ్స్ వస్తుంది. పోనీ
మీరు టెన్షన్ పడకండి. ఆ ఇంట్లో సూర్లో ఆ బైబిల్ పెట్టుకున్నాడు కాబట్టి బైబిల్ పెట్టుకున్న ఇంట్లో ప్రతి ఇల్లు కొంప నాశనం అయిపోతారు రాస్తుంది బైబిల్లో.
ఆ అది
అది దగ్గర ఐదులో అదే రాస్తుంది. ఏ కొంపలుంటే కొంప నాశనం అయిపోద్దంట.
నాశనమే మరి.
అదొక నాశనం అయిపోద్ది, ఈడు కొంప కూడా నాశనం అయిపోద్ది. మీరేం టెన్షన్ పడకండి దానియేలు గారు.
బైబుల్ బైబుల్ని పాటించేవాడు ఆ పాస్ బైబుల్ ఏమంటావా?
అయ్యా పాస్టర్ గారు, నాకు నాకు ప్రార్థన చేయండి,
నా బానిస ఉన్నాడా?
నాకు ప్రార్థన. అవును, లేడు, వెళ్ళిపోయాడు.
నువ్వేం దశం బాగా ఇయ్యగా, నాకెందుకు కంఠశ్వాస
వేస్తాను వేస్తాను.
వేస్తావా?
నేను తెస్తున్నాను కాదు పాస్టర్ గారు, మన ఫిఫ్టీ పర్సెంట్ వేసేస్తాను.
ఓకే రైట్, సరే కళ్ళు మూసుకుని ఆయన.
మా మూసుకున్నాను.
పరలోకము పరలోకమందు నా తండ్రి నాయన, నువ్వు దేవుడు కాదన్న విషయం నీకు తెలుసు నాయన. యెహోవా చేతిలో నాశనం అయిపోయినటువంటి అల్పుడవు నీవు. నిన్ను ఒక గొర్రెని బలిచ్చినట్టు బలిచ్చాడు యెహోవా నాయన. నీ మొఖాన యూదులు ఉమ్మేశారు నాయన, నిన్ను కొరడాలతో కొట్టి చంపారు నాయన. నీ సిలువ ముప్పై కేజీలు సిలువనే మొయ్యలేనటువంటి వాడు ఈ లోకం బరువు, ఈ లోకం పాపం నువ్వు ఎట్టమోస్తావు నాయన. పాపం అమాయకుడివి, నిన్ను అమాయకుని చేసి చిన్నపిల్లలు గోళీ ఆట ఆడినట్టు ఆడారు స్వామి నిన్ను నిజంగా ఆ యూదులు. నీకు ఇంకా సిగ్గురాదు. నువ్వు ఇంట్లోనే జల్లవు, ఈయనకి పెద్దనంటావు, నీ ఇంట్లో వాళ్ళే నిన్ను పిచ్చోడు అని చెప్పి పట్టుకుని పోతారు. నువ్వేమో ప్రపంచానికి నీ వెలుగు నీయటానికి వచ్చా, ప్రపంచం పాపాత్ములందరినీ నేను రక్షించవచ్చా అని చెప్తావు. పాపని రక్షించేవాడు పాపే అవుతాడు కానీ పుణ్యాత్మ ఎట్ట అవుతాడు అనే విషయం ఈ లాజిక్ ఈ పిచ్చి జనానికి ఎట్టా ఎప్పుడు అర్థమైతే మాకు తెలియదు నాయన. నిన్ను ఇజ్రాయెల్లోనే అసలు యేసు దేవుడు అంటే దేవుడు అనేవాడిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు ఇజ్రాయెల్లో. మరి వాళ్ళకి మనోనేత్రం తెరుచుకునేలా చెయ్యి. వాళ్ళ మనోనేత్రం తెరుచుకునే యేసు దేవుడు కాదు గేసు అనే విషయం వాళ్ళు ప్రపంచానికి చాటారు. ఎందుకంటే ఆ Jesus is a gay, Jesus is a bastard అనే పాటలు కూడా ఇజ్రాయిలీలే మరి బయటికి తీసుకొచ్చారు. వాళ్ళకి తెలియకుండా ఎటువంటిది? అమ్మ పుట్టిల్లు మేనమామ తెలియదా? యేసు గేస్ అన్న సంగతి, యేసు దేవుడు కాదన్న సంగతి ఇజ్రాయేలీలకు తెలుసు, వాళ్ళ కుటుంబానికి తెలుసు. మరి యేసు అనే ఒక దరిద్ర పేరుని తీసుకొచ్చి హిందువులను మతం మార్చి హిందువుల మాన ప్రాణాలు తీసుకుంటూ హిందువుల ఆర్థికంగా వాళ్ళని హిందువుల్ని బలహీనులు చేసి హిందువుల ఆస్తి దోచుకుంటూ హిందువుల యొక్క విలువైన కాలాన్ని వృధా చేస్తూ ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ ఈ దేశాన్ని నాశనం చేయడానికి కుట్ర పడినటువంటి ఈ పాషాండ పాస్టర్లని ఈ దేశం నుండి తరిమి కొట్టిన దాకా మేము కష్టపడతామని, ఈ దేశంలో పాస్టర్ అనేవాడు లేకుండా చేస్తామని, యేసుని ఈ దేశం నుండి, యేసుని, మేరీని, యెహోవాని, ఈ బైబిల్ని తరిమి కొట్టేదాకా విశ్రాంతి లేకుండా మేము పనిచేస్తామని, పాస్టర్లని దశమ భాగాలన్నీ ఆపేసి వాళ్ళ అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తిని అంతా కూడా పేద క్రైస్తవులకి ఇచ్చి ఈ సోకాళ్ళు పాస్టర్లందరికీ కూడా ఈ ప్రవీణ్ పగడాల కానీ, ఈ కల్వరి సతీష్ కానీ, ఈ రంజిత్ ఓఫిరి కానీ, ఈ ప్రసన్న బాబు కానీ, ఈ పిడి సుందర్రావు కానీ, జాన్ బాబు కానీ, జాన్ వెస్లీ కానీ, పాల్ ఇమ్మాని కానీ, ఈ సోకాళ్ళు పాస్టర్లందరూ కూడా వీళ్ళ ఆస్తులన్నీ పేద పా పేద క్రైస్తవ కుటుంబాలకి ఇచ్చి ఈ పాస్టర్లందరూ కూడా రోడ్లు ఇచ్చే పనిచ్చి చీపుర్లు ఇచ్చి వాళ్ళ కష్టం చేతనే వాళ్ళ కుటుంబం బతికేలాగా చేస్తామని, యేసు అనే పేరు వినకుండా, బైబిల్ వాక్యం వినపడకుండా, ఈ దేశంలో సిలువ లేకుండా చేస్తానని నేను ఈ సోకాళ్ళు పాస్టర్లందరి మీద ప్రమాణం చేస్తున్నాను యేసయ్యా, ఆమేన్.